నరసరావుపేట మండలం పెద్దతురకపాలెం గ్రామంలో మైనారిటీ పాఠశాల మరియు కళాశాలల భవన నిర్మాణ పనులను నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో పాఠశాల మరియు కళాశాలలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంబంధిత మంత్రి ఫరూక్ గారిని కలిసి పాఠశాల కళాశాలల గురించి వివరించడం జరిగింది. మంత్రి స్పందించి ఆగిపోయిన నిధులను మంజూరు చేయడం వలన పాఠశాల కళాశాలలో పనులను వేగవంతం చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే రోడ్లు పనులను పూర్తి చేశామని, వచ్చే విద్యా సంవత్సరానికి పాఠశాల మరియు కళాశాలలను అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
ఈ బిల్డింగ్ వరకు ఈ బిల్డింగ్ వరకు ఆపుతాం, దీనిలో వేలు కూడా పెట్టము.
ఇవన్నీ మనం డబ్బులు తీసుకోవడానికి.
ఈ బిల్డింగు, ఈ క్వార్టర్స్ ఈ మొత్తం చేపిస్తాము.
Bye sir, bye.
దానికి పారి కూడా లేదు.
ఓన్లీ ముస్లిం మైనారిటీ అంతే.
ఎందుకు చేయలేదు సార్? అది వస్తే చాలు కదా.
హాస్టల్ కూడా ఉంటుంది దీంట్లో, అన్ని ఫ్రీ.
మొత్తం బాయ్
బాయ్స్ ఇంతకుముందు లేదుగా
లేదు సార్, మీరు వచ్చిపోయిన తర్వాత మొత్తం
బాయ్స్.
ఎవరికి వాళ్ళకే సార్, సపరేట్ సపరేట్.
ఈ బిల్డింగ్లు అయ్యి
ఈ బిల్డింగ్స్ జెంట్స్కే, ఇది మైనార్టీ.
మైనార్టీ.
జిల్లా మొత్తం మీద కదా, జిల్లా అంతా రావాలి.
జిల్లా మొత్తం వస్తారు సార్.
జిల్లా అంతా రావాలి.
బాగుంది. కాలేజ్ ఒకటి, అన్ని గవర్నమెంట్ అన్ని బిల్డింగ్స్ మన గవర్నమెంట్ అంటే మళ్ళీ కడుతున్నాం మళ్ళీ ఇవన్నీ. ట్రాన్స్పోర్ట్ ఉందిగా, అంటే రొంపచర్ల దానికంటే కూడా దగ్గర ఉంది. 5 ఏకర్లు సార్. మంచి సైట్ సార్, బాగుంది. నేను సర్వే చేస్తున్నాను. ఒకసారి మీరు వస్తే ఒకసారి చూద్దాం సార్. పెద్ద రూపాయలు దగ్గర సార్, బాగా దగ్గరే మనకు కూడా. స్కూల్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ట్రైబల్ స్కూల్ ఉంది, ముస్లిం మైనారిటీ కాలేజీకి ఉంది, తర్వాత boys ST boys hostel college ఉంది. ఓకే సార్, ఓకే. చాలా మంచి ల్యాండ్ సార్, బాగుంది. ఒకసారి నేను చూపిస్తాను sir. Thank you sir, thank you.